తిరుపతి లడ్డూలో జరగంది జరిగిందని చెప్పడానికి, తిరుపతి లడ్డు లడ్డు యొక్క పవిత్రత తగ్గించడానికి, తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను తగ్గించడానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే తప్పు చేస్తే వాళ్ళ బాధ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిన ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ మీటింగులో తిరుపతి లడ్డూని అపహాస్యం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చాలా బాధాకరం. దాని మీద మా జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ నాయకులు వారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఏదైతే మీరు వేసుకున్న ఈవో గారు, అంటే చంద్రబాబు నాయుడు వేసుకున్న ఈవో శ్యామలరావు గారు పన్నెండో తారీఖు జూన్ పన్నెండు తారీఖున ఏం మాట్లాడారు?